Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఐదో తరగతి అక్టోబర్ సంబంధించినటువంటి టీచర్ హ్యాండ్ బుక్ వివరాలు ఇరవై ఒకటో తారీఖు దాకా అందించే ప్రయత్నం చేస్తాను. ముందుగా తెలుగు క్యాలెండర్ ప్రకారంగా అక్టోబర్ నెలలో మనకి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మొత్తం పదిహేడు పీరియడ్లు బోధించాల్సి ఉంది. ఇది టీచర్ నోట్స్. దీంట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఇక పీరియడ్ వారీగా అంశాలు, భావనలు దీనిలో మీకు ఏడో తారీఖు ఏడో పీరియడ్ దాకా ఇవ్వటం జరిగింది. పదకొండో పీరియడ్ దాకా, ఇక ఇది పదిహేడో పీరియడ్ దాకా అంశాల వారీగా, పీరియడ్ల వారీగా అంశాలు లేదా భావనలు. ఇక డైరీ విషయానికి వస్తే నాలుగవ పీరియడ్ వరకు డైరీ, అంటే ఏడవ తారీఖు మొదటి పీరియడ్ వరకు. ఇక ఇది ఎనిమిదవ తారీఖు మొదటి పీరియడ్ వరకు, మొత్తం ఆరు పీరియడ్ల వరకు ఉన్న డైరీ ఇది. ఇది పన్నెండవ తారీఖు వరకు ఉన్న, క్షమించాలి, పదహారవ తారీఖు పన్నెండవ పీరియడ్ దాకా ఉన్నటువంటి డైరీ. ఇది పదిహేడవ తారీఖు వరకు ఉన్న డైరీ, పదిహేను పీరియడ్లు. ఇది పదిహేడవ తారీఖు వరకు, సారీ పదిహేడు పీరియడ్ దాకా ఉన్నది ఇరవై ఒకటో తారీఖు వరకు. సో దీంతో మనకి తెలుగు కంప్లీట్ అయింది. ఇక ఇంగ్లీష్కి సంబంధించి అక్టోబర్ నెల వరకు, అక్టోబర్ నెలలో ఉన్నటువంటిది మొత్తం ఇరవై ఇరవై ఒకటో తారీఖు దాకా పద్దెనిమిది పీరియడ్లు ఉన్నాయి. ఇది ఆ పాఠ్యాంశానికి సంబంధించిన టీచర్ నోట్స్. ఇది ఆ పాఠ్యాంశానికి సంబంధించిన period allocation table, chapters and concepts.
పది పీరియడ్ల దాకా. ఇక ఇది పద్దెనిమిదో పీరియడ్ దాకా ఉన్నటువంటి period allocation table on chapters and concepts. ఇక టీచర్స్ డైరీకి సంబంధించి ఆరు పీరియడ్లకి టీచర్స్ డైరీ, పద్నాలుగవ పీరియడ్ దాకా అంటే పదహారవ తారీఖు దాకా ఉన్నటువంటి డైరీ. ఇక ఇది పద్దెనిమిదవ పీరియడ్ ఇరవై ఒకటో తారీఖు దాకా ఉన్నటువంటి ఇంగ్లీష్ డైరీ. దీంతో మనకి ఇంగ్లీష్ పూర్తయింది. ఇక మ్యాథమెటిక్స్ సంబంధించి టీచర్స్ డైరీ చూద్దాం. ఇది క్యాలెండర్. సో ఇరవై ఒకటో తారీఖున పీరియడ్ లేదు. సో పదిహేడో తారీఖు వరకు మాత్రం పన్నెండు పీరియడ్లు మనం ఈ నెలలో ఇప్పటి వరకు బోధించున్నాం. దానికి సంబంధించి టీచర్ నోట్స్ టీచర్స్ నోట్ చూద్దాం. ఇక్కడ దీనిలో రూల్స్ ఆఫ్ డివిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. Factors, multiples and factors chapter వచ్చి దాంట్లో ఎల్సిఎం, హెచ్సిఎఫ్ కట్టడం, అలాగే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయడం, ఇవన్నీ కూడా అంశాలుగా ఉన్నాయి. దాన్ని దీంట్లో మెన్షన్ చేశాం. ఇక ఇది పన్నెండు పీరియడ్లకు సంబంధించి పీరియడ్ అలొకేషన్. దానిలో మనం ఇవ్వాల్సి అనుకున్నటువంటి టాపిక్స్ని లేదా కాన్సెప్ట్స్ని దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక డైరీ విషయానికి వస్తే మూడో తారీఖున రెండు పీరియడ్స్ బోధించడం జరిగింది. మిగిలిన పదిహేడో తారీఖు వరకు మనం ఇందా చూసాం, ఇరవై తారీఖున పీరియడ్ లేదు కాబట్టి పదిహేడో తారీఖు వరకు పన్నెండు పీరియడ్లు బోధించాల్సి ఉంది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం నమోదు చేశాం. So that's all about English. ఇక ఈవీఎస్ టీచర్స్ హ్యాండ్ బుక్ గురించి చూద్దాం. ఇక అక్టోబర్ నెలలో ఎవ్రీ డ్రాప్ is precious అనే పాఠ్యాంశం ఇవ్వడం జరిగింది ఈవీఎస్కి సంబంధించి. ఇరవై ఒకటో తారీఖు దాకా మొత్తం తొమ్మిది పీరియడ్లు బోధన జరిగింది. దానికి సంబంధించి దానికి సంబంధించి వివరాలు టీచర్ నోట్స్లో మనం ఏ ఏ కాన్సెప్ట్ ఇచ్చామో అన్నటువంటి సమాచారం దీంట్లో ఇవ్వటం జరిగింది. దీనిలో ఆరు పాయింట్ తొమ్మిది అంటే మొత్తం తొమ్మిది పీరియడ్లు బోధించడం జరిగింది. ఇది పీరియడ్ ఎలొకేషన్. సో పీరియడ్ ఎలొకేషన్స్లో మన కాన్సెప్ట్స్ కూడా ఏమేమి బోధించామన్నటువంటి విషయాన్ని ఇవ్వటం జరిగింది తొమ్మిది పీరియడ్లకి కలిపి.
ఇక టీచర్స్ డైరీ విషయానికి వస్తే ఇరవై ఒకటవ తారీఖు వరకు మొత్తం తొమ్మిది పీరియడ్లు అనేది బోధించడం జరిగింది. దానిలో మనం వర్క్షీట్స్ ఇప్పటిదాకా ఆరు కంప్లీట్ చేశాము. చాప్టర్స్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ వరకు కూడా బోధించడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి అంశాలని ఇక్కడ మనం వివరించాం. So that's all about E V S. Please like, share and subscribe our JIYORA'S edutainment channel. మీరు చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి, దానివల్ల ఎక్కువ మందికి సమాచారం అందుతుంది. Thank you so much.